GHMC, జలమండలి విభాగాలకు నిధులు కేటాయించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. హైదరాబాద్ గాంధీనగర్ డివిజన్లోని పలు ప్రాంతాల్లో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న మంచినీటి పైప్ లైన్ల నిర్మాణ పనులను ఆయన ప్రారంభించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లో మౌలిక సదుపాయాల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని కిషన్ రెడ్డి విమర్శించారు. బస్తీల్లో నెలకొన్న సమస్యలను పరిష్కార దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు.
పరిధిలో కానీ హైదరాబాద్ మెట్రో వాటర్ పరిధిలో కానీ పనులన్నీ కూడా కొంత నత్తనడక నడుస్తున్నాయి. వీటిని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ greater Hyderabad municipal corporation G H M C కానీ నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. సిటీ మాత్రమే హైదరాబాద్ కాదు, హైదరాబాద్ అంటే ముషీరాబాద్, హైదరాబాద్ అంటే ఓల్డ్ సిటీ, హైదరాబాద్ అంటే మలక్పేట, అంబర్పేట, సనత్ నగర్, సికింద్రాబాదు, గౌలిగూడ, ఖైరతాబాదు, వీటిని మాత్రము ఎక్కడ వేసిన గొంగడు అక్కడే పనులున్నాయి. కాబట్టి ప్రభుత్వము హైదరాబాద్ లో వస్తున్నటువంటి రెవెన్యూ అత్యధికంగా ఉన్నది కాబట్టి హైదరాబాద్ నగరానికి నిధుల కొరత లేకుండా చూడాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను.